Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి తెలంగాణ రైతాంగం అంతా రుణమాఫీ వచ్చి రుణమాఫీ లోన్స్, క్రాప్ లోన్స్ పొంది మరి తిరిగి రుణమాఫీ పొందినటువంటి రైతులకు ఆనందం. మరి చాలా మందికి రుణమాఫీ రాలేదని చెప్పేసి కొన్ని జిల్లాల నుంచి చాలా మంది అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి వాళ్ళ అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. ప్రతిపక్ష పార్టీల నుంచి హరీష్ రావు కావచ్చు, తదితర నాయకులు కూడా అడిగారు. దానికి సమాధానంగా మనకు వ్యవసాయ శాఖ మంత్రి చాలా క్లారిటీ ఆన్సర్ ఇచ్చారు. అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఆన్సర్ చేశారు. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. మొత్తానికి రుణమాఫీ రాని వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకేనా? So let's start our topic. మొత్తానికి నిన్న నిజంగా చాలా మంది పేర్లు కొంతమందికి మాత్రమే మీ ఆయా గ్రూపుల్లో బ్యాంకుల నుంచి కావచ్చు, మీ యూనియన్ల నుంచి కావచ్చు, కొంతమందికి మీరు గ్రూప్లో వాట్సాప్లో ఇవ్వడం జరిగింది. అక్కడ చాలా మందికి పేర్లు ఒక ఫిఫ్టీ పర్సెంట్ పేర్లు రాలేవు. ఆ పేర్లు మొత్తం కూడా నిన్న ప్రభుత్వం రెండు లక్షలు ఆ పై చిలుకున్నటువంటి వాళ్ళందరి పేర్లు కూడా ఎంట్రీ చేసింది. కాబట్టి ఇవాళ సెకండ్ సాటర్డే, సో రేపు సండే కాబట్టి నెక్స్ట్ మీరు మండే నుంచి బ్యాంకు వెళ్ళి దయచేసి వన్స్ మీ అకౌంట్ పాస్బుక్ నంబర్ని చెక్ చేయించుకోండి. మీకు పేమెంట్ పడ్డాయి. పేమెంట్ పడని పక్షంలో ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చింది. ఆ నంబర్ కూడా మీకు ఇచ్చాను. ఆ నంబరు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు పనిచేస్తుంది. అంటే బ్యాంక్ వర్కింగ్ సమయంలో మాత్రమే మీరు కాల్ చేయండి. తర్వాత మీ గ్రామాల వారీగా ఇప్పటి వరకు అన్ని జిల్లాల వారీగా, గ్రామాల వారీగా, రాష్ట్రాల వారీ మొత్తం చూసే డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. మీరు ఎలా చెక్ చేసుకోవచ్చు, ఇప్పటి వరకు ఎంతమందికి రుణమాఫీ లబ్ధి పొందారు, మరి ఇంకెంతమందికి రుణమాఫీ పేమెంట్ రావాల్సి ఉంది, మొత్తానికి ఎన్ని వేల కోట్లు ప్రభుత్వం వెచ్చించింది, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా మీకు లింక్ రూపంలో అప్డేట్ చేయడం జరిగింది. ఇంకా రుణమాఫీ రాని వాళ్ళు కావచ్చు, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, సలహాలు ఉన్నా సందేహాలను తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. జై.